కీర్తనల పుస్తకం పంతొమ్మిది తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం. కీర్తనలు పంతొమ్మిది పదమూడు చదవాలి.
దురభిమాన పాపములో పడకుండా
దురభిమాన పాపంలో పడకుండా నీ సేవకుణ్ణి, అంటే సేవకుడు అంటే దావీదు గారు పాస్టర్ గారు కాదు, దేవుని ప్రతినిధిగా దావీదు గారి జీవితం అక్కడ కనబడుతుంది.
సేవకుని ఆపుము.
నేను చెప్పా, యోబు గారి కోసం దేవుడు ఏమన్నారు సైతాన్ గారితో? నా సేవకుడైన యోబును. నేను యోబు గారు సేవ చేశాడా? పాస్టర్ గారే ఏంది అనుకున్నా. దావీదు గారి కోసం రాస్తా కూడా అంటారు సేవకుడు. దావీదు గారు ఏం సేవ చేశాడు? యోబు ఏం సేవ చేశాడు? సేవకుడి గురించిన వివరాలు మీకు ఇచ్చాను. తన కుటుంబంలో అతను ఒక సేవకునిగా వాళ్ళ పిల్లలు కుటుంబం పాపలు పడకుండా రోజు విజ్ఞాపన చేశాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుని మందిరం విషయంలో దావీదు గారు జిజ్ఞాస కలిగి ఆసక్తి కలిగిన వ్యక్తిగా కనబడుతున్నాడు కనుక దావీదు గారిని దేవుడు ఎవరితో పోల్చాడు? సేవకుడితో పోల్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, అయ్యా నీకు సమీపంగా నీ మనస్సు నెరిగి బ్రతుకుతున్న నేను దురభిమాన పాపంలో పడకుండా నన్ను కాపాడు. దురభిమానం అంటే ఇదొక అభిమానం, ఇది పేట్రేగిపోద్ది, పిచ్చి అంటారు దీన్ని. దురభిమానం, రాజకీయ దురభిమానం. ఏ రా ఏంటి రాజకీయ దురభిమానం? ఈ రాజకీయ దురభిమానం వాళ్ళు ఎట్లుంటారు తెలుసా? పక్కా అసలు ఇతనికి ఏ పార్టీ ఇష్టమో దాన్ని ఆకాశానికి ఎత్తాడు, మిగతా దాన్ని తొంగలో దొక్కుతూ ఉంటాడు. ఒక సేవకుడిగా నేను చెబుతున్నా, ఒక దేవుని ప్రతినిధిగా, ప్రభుత్వాల్ని నిలమించింది దేవుడు. ఇది మానవ ప్రభుత్వ కాలం. ఏ కాలం ఇది? ఏ కాలం ఇది? మానవ ప్రభుత్వ కాలం. ఒక ప్రభుత్వం నిలబడాలన్నా, ఒక ప్రభుత్వం కూలాలన్నా దేవుని అనుమతి ఖచ్చితంగా ఉంటుంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. రోమాపత్రిక పదమూడవ అధ్యాయం ప్రకారంగా ప్రభుత్వాలు మన కొరకే దేవుడు ఏర్పాటు చేశాడని, అధికారులు లోబడమని వాక్యం సెలవిస్తుంది. అంతే, that's all clear. ఆ అధ్యాయం నన్ను సంపూర్ణతలో తీసుకొచ్చింది. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆ పిచ్చి నాకు లేదు.
ఆ పిచ్చి నాకు లేదు. ఒకవేళ ఇక్కడ కనబడే కలర్లు చూసి ఓహో ఏంది కలర్ వస్తుంది అయ్యగారికి, ఆహా అదంటే ఇష్టమేమో అనుకున్నాం అనుకో, నీకు రంగు జబ్బు పట్టింది. ఏ జబ్బు పట్టింది? ఏ జబ్బు పట్టింది? నీ కళ్ళకి ఏం జబ్బు వచ్చింది? కళ్ళ కలక కాదు, ఏ కలక? రంగు కలక వచ్చింది నీకు. అర్థమైందా? అర్థమవుతుందా? పాస్టర్ గారు వేసే బ్యానర్లో ఆ కలర్ ఎక్కువ కనబడుద్ది అంటే ఆ పార్టీయా? పాస్టర్ గారు వేసుకున్న వేసిన ఆ గేటికి రంగు అది అంటే ఆ పార్టీయా? తెక్కలు తెక్కల ఆలోచన చేయక సైతానికే బేట. నువ్వు వచ్చింది దేవుని వాక్యం అనడానికా, లేకపోతే ఏంది అయ్యగారు ఓహో ఏ రంగు వస్తుంది, అబ్బా జబ్బు పట్టింది ఆ కళ్ళకి. దురభిమాన పాపం. ఏ పాపం? నువ్వు దేవుని దగ్గరికి వచ్చి దేవుని మందిరంలో కూర్చొని నువ్వు చేసే ఆలోచన ఇదా? లెక్క నువ్వు అన్న చెప్పాల్సిందే, నేనన్న చెప్పాల్సిందే. అర్థమైందా? నన్ను ఒకలాగా నిన్ను ఒకలాగా చూస్తే బాధపడు, ఫీలింగ్లు ద. పొరపాటు నాలో ఉన్నా కూడా దేవుడు అంగీకరించడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కనుక కంగారు పడే పనే లేదు. తీర్పు దేవుని ఇంట్లో నుంచి మొదలవ్వాలి. ఆమేన్, హల్లెలూయా. దురభిమాన పాపం. ఇప్పుడు సినిమా పిచ్చోళ్ళు ఉంటారు. ఏ పిచ్చోళ్ళు? ఇప్పుడు గొడవ అదే. ఏదైనా సినిమా వచ్చింది అనుకోండి, ఏయ్ రెక్కట్లా అరే పనికి మాలోడా తినది అరకేడుతున్నారు దరిద్రుడా. కొంతమంది సినిమాలు రిలీజ్ అయితే బ్యానర్లు కట్టి, అసలు ఒకసారి నేను వినుకొండ నుంచి వస్తాను మీటింగ్ చూసుకొని, అసలు వా వాయన పోతున్నాయి బళ్ళు, అసలు ర్యాష్ డ్రైవింగ్ మామూలు కాదు. తెల్లారితే ఒక వార్త నా చేతికి నా ఫోన్లోకి వచ్చింది, యాక్సిడెంట్లో ఇద్దరు యవనస్తులు స్పాట్ అయిపోయారు. నేను వివరాల్లోకి వెళ్ళా, వినుకొండ మా తెలిసిన వాళ్ళుగా వివరాలు వెళ్తూ తెలిసింది, రాత్రి కుర్రోళ్ళు ఇది సినిమా వచ్చిందని కాస్త రైడింగ్ ర్యాష్గా వెళ్తా గుద్దుకొని చచ్చారు. ఉపయోగం? ఒకళ్ళేమో మా హీరో పైన ఉండాలా అని స్తంభాలు ఎక్కి, ఏంటి ఆ కరెంట్ స్తంభాలు ఎక్కి కరెంట్ తగిలి కరెంట్ షాక్ తగిలిన కాకు లేక దాముడి కింద పడుతున్నారు. దురభిమానం. ఏ అభిమానం? ఏ అభిమానం చెప్పండి? దురభిమానం. కొంతమంది విశ్వాసులు, మా సంఘం గొప్పది తెలుసా, మా సంఘం మా సంఘంలో ఉన్న పాటలు ఆరాధనలో అసలు మా అయ్యగారు వాక్యం చెబితే ఎంత తోడైనా మారాలంతే.
దురభిమానం. ఎవరు వాక్యం చెప్పినా కూడా, ఎవరు చెప్పినా ఎక్కదు, ఆయన చెప్తే నాకు ఎక్కేది అంటే వీళ్ళు చెప్పేది వాక్యం కదా. ఏ అభిమానం ఇది? ఏ అభిమానం? హలో హలో హలో, ఏ అభిమానం? ఏ అభిమానం? ఏ అభిమానం ఉండాలి మనకి? అభిమా దురభిమానంలోకి వెళ్ళకూడదు. అభిప్రాయం ఉండాలంతే. ఒక మంచి అభిప్రాయం కలిగి బ్రతుకు. ఒక అభిప్రాయం తప్పు కాదు, అభిమానించడం తప్పు కాదు, దురభిమానంలోకి వెళ్ళడం తప్పు. దురభిమాన పాపంలో పడకుండా నీ దాసుణ్ణి కాపాడయ్యా. దురభిమానం, దురభిమానం, దురభిమాన పాపం. మనం ఎవరిని అభిమానించాలి? శ్రేష్టమైన అభిప్రాయం ఎవరికి ఉండాలి తెలుసా? యేసు ప్రభు తప్ప, యేసు ప్రభు మీదే ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. నేను దేవుని ఎదుటి మాట్లాడుతున్నాను. నా నాయకుడు యేసు ప్రభు, నా హీరో యేసు ప్రభు, నా రోల్ మోడల్ యేసు ప్రభు. I love him and I like him, I support him అంతే. ప్రాణాలు తీస్తా, నో ప్రాబ్లం అంతే. ఎందుకంటే నా బతుకును మార్చింది ఆయన, నా స్థితిని మార్చింది ఆయన, నా విధానాన్ని మార్చింది ఆయన. కనుక I like him అంతే. మిగతా వాళ్ళు విమర్శిస్తా, మిగతా దేవుళ్ళని నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు వాళ్ళ కోసం. నాకెందుకండి వాళ్ళ కోసం పని కట్టుకొని ప్రసంగాలు చేసిన పని ఏం లేదు. సత్య అన్వేషణ అంటే అన్వేషకుడికి సత్యం ఏదైతుందో దాన్ని ఒప్పుకుంటాడంతే, అతను ఒప్పుకోవాల్సిందే. దురభిమాన పాపం నాలో లేదు కనుక మా యేసు ప్రభువే గొప్ప, మీ దేవుడు ఏంట్రా అని ఇటువంటి ప్రసంగాలు చేయబట్టే వాళ్ళు లీగిసి కూర్చుంటుంది మన మీద. అవసరమే. వాస్తవాన్ని ఉన్నదున్నట్టుగా స్పష్టంగా మాట్లాడితే యేసు దేవుడు చాయిస్ ఇచ్చాడండి. ఆదామా ఆ పండు తినకూడదు అన్నాడు. తింటుంటే దేవుడు ఏం చేశాడు? లాగిపెట్టి కొట్టవచ్చుగా. మన ఎదుట జీవాన్ని మరణాన్ని పెట్టేసి, ఆశీర్వాదాన్ని శాపాన్ని, చాయిస్ ఇవర్స్, చాయిస్ నీది. అసలు ఎంత స్వేచ్ఛ ఇచ్చాడండి దేవుడు. బలవంత భక్తి మనతో దేవుడు చేయిస్తే అసలు సంఘం అవసరమే, పాస్టర్ గారు అవసరంలే. నువ్వు ఎగస్ట్రాలు చేస్తున్నావు అనుకో, అక్కడ పీకి ఈడ్చుకొని వెళ్ళిపోతాడు ఏడకి, వాగులోకి. మూడు ముంపులు ముంపి పైకి లేపి బట్టలు మార్చి ఒక్క గుద్దు గుద్ది కూర్చోబెడతాడు. నోరు మూసుకు కూర్చోరా దరిద్రుడా. అంత బలవంతం దేవుడు చేస్తాడా? చేయడు. స్వేచ్ఛ ఉంది, నిర్ణయం తీసుకునే హక్కు దేవుడు మనకి ఇచ్చాడు. అందుకనే మనకు దేవుడు మనస్సాక్షిని పెట్టాడు. ఏం పెట్టాడు? ఏం పెట్టాడు? మనస్సాక్షిని పెట్టాడు.
దురభిమాన పాపం. ఈ దురభిమాన పాపంలో మనం ఉండకూడదు. ఆనాటి ఆదిమ సంఘంలో కూడినటువంటి పైత్యపు ఆలోచనల్ని దాన్ని పౌలు గారు భలే గద్దిస్తాడు. చూడండి ఒకసారి కొరింథీ పత్రికలో రండి. కొరింథీ సంఘం చాలా ఉన్నతమైన సంఘం, వరాలతో కృపతో నింపబడిన ఒక గొప్ప అద్భుతమైన సంఘం. చివరికి వాళ్ళు వేటి వేటి ఉంటే గర్వించి పాపానికి శాపానికి తావిచ్చినట్టుగా మిగిలిపోయారు. ఎంత దారుణం అంటే అంత దారుణం అయిపోయింది. మొదటి కొరింథీ పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం. మొదటి కొరింథీ ఒకటి పన్నెండు.
మీలో ఒకడు నేను పౌలు వాడను,
మీలో ఒకడు నేను పౌలు వాడను, నేను అపోలో వాడను, మరి ఒక్కడు
ఒకడు నేను అపోలో వాడను, కేఫా వాడను, యేసుక్రీస్తు వాడు.
ఇంకొకడు ఇంకొకడు నేను క్రీస్తు వాడని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యం. అసలు చాలా విచిత్రం, భలే ఆశ్చర్యకరమైన పరిస్థితులు. నీరు ఒకరు పోతే మొక్క ఒకరు నాటుతారు, కానీ వృద్ధి చేసేది ఎవరు? దేవుడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నేను పేతురు వాడిని, కేఫా వాడిని, నేను పౌలు వాడిని. హే, మేమెవరు నాయన? క్రీస్తు పరిచారకులం రా బాబు. ఎందుకు పిచ్చి పట్టిన ఆలోచనలు చేస్తావు? ఈరోజు చాలా దారుణం. మేము కూడా సేవకులం ఏం చేస్తాం తెలుసా? సైలెంట్గా యేసు ప్రభుని కాదు, మా మీద ఒక అభిమానాన్ని నూరిపోతున్నాం, నూరిపోతున్నాం, నూరిపోతున్నాం. ఇక బైబిల్లో అలా ఉందో లేదో అవసరంలే, మా అయ్యగారు చెప్పాడు, చెప్తే ఇక తిరుగులేదు ఇంకంతే.